ఓం శాంతి. ఈరోజు మనం మన మనస్సుని ప్రశాంతంగా పెట్టుకోవాలి. మన మనస్సులో శుద్ధ శుభ కళ్యాణకారి సంకల్పాలే రావాలి అంటే మనం తీసుకునేటువంటి అన్నం లేదు భోజనం ఏముంది అది కూడా అంతే శుద్ధంగా ఉండాలి. దానికి ఇలాగ చెప్తారు, జైసా అన్ వైసా మన్ అని. ఈరోజు చాలా వరకు ఇంట్లో చిన్న బిడ్డల నుండి పెద్దవాళ్ళు అందరికీ చాలా జల్దీ చిరాకు వస్తుంది కదా. ఒక చిన్న మాట ఎవరన్నా ఏమన్నా చెప్తే కూడా జల్దీ చిరాకు వస్తుంది, లేదా టెన్షన్లో వచ్చేస్తారు. దీనికి ముఖ్య కారణం ఈ యొక్క అన్నశుద్ధి యొక్క కొరత అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్క భోజనం మనం ఈ దేహానికి ఇస్తాము, ఏ స్మృతిలో ఈ దేహానికి భోజనం ఇస్తాము, ఆ స్మృతి యొక్క ప్రకంపనలు మన మనస్సు మీద ప్రభావిస్తుందన్నమాట. ఈ అన్నశుద్ధి ఎంత మనకి విలువగా ఉంది అంటే డైరెక్ట్గా మన మనస్సు మీద ఇది ప్రభావిస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఏదన్నా మంచి ఒక టెంపుల్కి పోతారు, లేదు ఏదన్నా ఒక హోలీ ప్లేస్కి పోయినప్పుడు అక్కడ ఏమీ ఇస్తారో అది ప్రసాదం అని చెప్తాం. మళ్ళీ దాన్ని కండ్లకి ఒత్తుకొని తిన్న తర్వాత కొంచెం తీసుకున్నా కూడా ఏదో ఒక మాదిరి తృప్తి ఉంటుంది. ఆ ఆహారాన్ని లేదు భోజనాన్ని ఎప్పుడైతే మనం ప్రిపేర్ చేస్తాం, ఆ ప్రిపరేషన్ టైంలో కూడా మన మనస్సులో ఎటువంటి విచారాలు వస్తుంది, ఆ విచారాల ఒక ప్రకంపనలు మనం చేసేటువంటి ఆహారం మీద డైరెక్ట్గా ప్రభావిస్తుందన్నమాట. ఆ ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు మన మనస్సుకి కూడా అటువంటి ఒక వైబ్రేషన్ రిసీవ్ అవుతుంది. ఇట్లా మనం మనస్సులో ఏది థాట్స్ క్రియేట్ చేస్తాం, దాంట్లో హ్యాపీ ఫీలింగ్స్ లేదనుకోండి, పాజిటివ్ ఫీలింగ్స్ లేదనుకోండి, లవ్ఫుల్ ఫీలింగ్స్ లేదనుకోండి, ఆ ఒక్క భోజనం మనం ఎంతనే బాగా చేసిండాం, వెరైటీ కూడా చేసిండాం, కానీ అది మనం వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు తృప్తి ఉండదు. మళ్ళీ ఎవరైతే దాన్ని స్వీకారం చేస్తారో వాళ్ళ మనసుకి కూడా అలాగనే ప్రకంపనలు రిసీవ్ అవుతుందన్నమాట. ఇది automatic action and reaction and response to our thoughts. ఇది మనం ప్రతిరోజు మనము భోజనం చేసేటప్పుడు కూడా ఏ ఆహారాన్ని మనం ప్రిపేర్ చేస్తాం, లేదు వేరే వాళ్ళు చేసి ఇచ్చింది కూడా మనం తినేటప్పుడు, మీరు మీకు స్వయం తినేటప్పుడు కూడా మీరు ఎగ్జామ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఏ విచారంతో భోజనాన్ని నేను చేసినాను, రెండోది, ఏ ఆహారం మనం ప్రిపేర్ చేస్తాం అది ఎంత సాత్వికంగా ఉంటుంది. ఎంత సాత్విక ఆహారం తీసుకుంటాం అంత మనస్సుకి ప్రశాంతత అనేది సహజంగా అనుభవం అవుతుంది. ఈరోజు చూడండి, చాలా వరకు ఇంట్లలో బాగా వంట చేసి అది ఒక ఖుషీగా అందరూ చేరి భోజనం చేసే అటువంటి సిచ్యువేషన్ చాలా తక్కువ. చాలా వరకు మనం బయట భోజనం చేసేకి ప్రిపేర్ చేస్తాం. ఈరోజు ఈ చోట్ల పోతాం, ఇంకొక రోజు ఇంకొక చోట్ల పోతాం. వెరైటీ మనం బుక్ చేసుకుని వెరైటీ టేస్ట్ చేసే దాంట్లో చాలామందికి టేస్ట్ జాస్తి ఉంది. కానీ దీంట్లో ఏమవుతుందంటే ఎవరు ప్రిపేర్ చేస్తారు వాళ్ళ మనస్సు ఒక స్థితి, విచారాల ఒక ప్రకంపనలు ఎట్లా ఉంటుందో అట్లా ఆ ఆహారం మీద ప్రభావం పడుతుందన్నమాట. అందువల్ల మన ఇంట్లో వాతావరణం బాగుండాలి, మన ఇంట్లో ఉండేటువంటి మెంబర్స్ మన ఒక్క మాటని ప్రీతిగా స్వీకారం చేయాలి. వాళ్ళు పిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు. ఇది చాలా చాలా జల్దీగా ఘర్షణ ఎందుకైతుందంటే అందరి మనసులో ఏదో ఒక మాదిరి నెగటివ్ వైబ్రేషన్ రిసీవ్ అయి ఉంటుంది అనుకోండి, అది లోపల పనిచేస్తుంది. అందువల్ల నాలో నెగటివ్ వైబ్రేషన్ ఉంది అంటే ఆ వైబ్రేషన్ ఆటోమేటిక్గా నేను ఇంకొకరికి కూడా ప్రభావం చేస్తాను. ఇది ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, ఓల్డెన్ టైమ్స్లో ఎవరన్నా బయట పోయి వస్తే ఇంటి లోపల డైరెక్ట్గా వస్తూ ఉండలేదు. పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే బయట వచ్చేటప్పుడు అక్కడే కాళ్ళు కడుక్కొని తర్వాత లోపల రావాలి. ఇది ఎందుకు అంటే ఏదన్నా బ్యాడ్ వైబ్రేషన్ ఉంటే అది అక్కడనే ఆగిపోతుంది. అలాగా ఇప్పుడు మనం బయటనే భోజనం చేసుకొని ఇంటి లోపల వస్తామనుకోండి, ఆ ఆహారం అనేది ఏదన్నా నెగటివ్ వైబ్రేషన్ ఉండి నిండి ఉంటే మనం దాన్ని లోపల స్వీకారం చేసి ఇంటి లోపల వస్తామంటే అది ఆటోమేటిక్గా మన ఒక థాట్స్లో ప్రభావం చేస్తూ ఉంటుంది. చాలా వరకు కొందరికి ఏమవుతుందంటే రీజనే ఉండలేదండి, కానీ చిరాకు ఉంటుంది. రీజనే ఉండలేదు కానీ బేజారు ఉంటుంది. ఎందుకు ఈరోజు ఇట్లా ఉండారంటే మనకు తెలీదు, కారణం తెలీదు. కానీ కారణం ఏమంటే మనం లోపల ఆహారం ఏమి ఈ దేహానికి ఇచ్చినాము, దాంట్లో ఉండేటువంటి నెగటివ్ వైబ్రేషన్ మనస్సు మీద ప్రభావం చేస్తూ ఉంటుంది. అందువల్ల మన మనస్సుని నిర్మలంగా పెట్టుకోవాలి, ప్రశాంతంగా పెట్టుకోవాలి, ఆనందంగా పెట్టుకోవాలి, లవ్ఫుల్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఎవరన్నా ఏమైనా చెప్పినప్పుడు మంచి మాటల్ని సమాధానంగా వినాలి. ఇటువంటి ఒక క్వాలిటీస్ మనలో సహజంగా రావాలి అంటే దీంట్లో మన అన్నశుద్ధి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని మన ఒక అభిప్రాయం. దీంట్లో సాత్విక ఆహారం, మళ్ళీ దాన్ని చేసేటువంటి వ్యక్తి ఎవరు ఉంటారో వాళ్ళ మనసులో కూడా సాత్విక విచారాలు ఉంటే అది చాలా వరకు మనకి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఎవరైతే దాన్ని స్వీకారం చేస్తారో, స్వీకారం చేసే టైంలో కూడా మన మనస్సులో పరమాత్మని యొక్క స్మృతి, మంచి స్మృతితో మళ్ళీ ఆహారాన్ని మనం తీసుకునేటప్పుడు ఏదో మనం తీసుకోవాలా అనేసి ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ అని, లేదు స్టాండింగ్ పొజిషన్లో కానీ, లేదు కొందరు ట్రావెలింగ్ టైంలో కానీ ఇట్లంతా స్వీకారం చేస్తారు కదా. కానీ మన కోసం కొంత సమయం తీసి ఒక ప్రశాంతమైన మనసు, ఒక ప్రిపరేషన్ పెట్టుకొని నిశ్చలంగా భగవంతుని స్మృతిలో మనం ఆహారం తీసుకున్నాం అనుకోండి, దీని నుండి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనం మైండ్ పాజిటివ్ వైబ్రేషన్ రిసీవ్ చేస్తూ మన దేహానికి కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. దీని రిజల్ట్ ఏమవుతుంది అంటే, ఒకటి మనకి శక్తి దొరుకుతుందన్నమాట. రెండోది మనలో ఏదే ఒక నెగటివ్ వైబ్రేషన్ లేకుండా ఉండే కాబట్టి బయట నుండి ఏదైనా నెగటివ్ వైబ్రేషన్ వస్తే కూడా నేను పాజిటివ్గా దాన్ని పరివర్తన చేసేందుకు నాలో శక్తి ఉంటుందన్నమాట. లేదంటే చాలా వరకు ఇంట్లలో ఏమవుతుందంటే ఒకరు బేజారుగా ఉంటే వాళ్ళని చూసి వేరే వాళ్ళకి కూడా బేజారవుతుంది. ఒకరు నాకు ఈరోజు ఏమి వద్దు, ఏదో ఒక మాదిరి విసుకుంది మనసులో, లేదు నాకేమి చేయాలనుకునేకి మనసులో ఏ థాట్స్ వస్తూ లేదు, it may be laziness or అటువంటి ఒక నెగటివ్ ఫీలింగ్స్ అనుకోండి. అలాగా ఒక్క వ్యక్తి ఇంట్లో ఉంటే చాలు, ఆ వైబ్రేషన్ చూడండి ఇంట్లో అంతా అందరికీ ప్రభావం ఇస్తుంది కదా. అందువల్ల మన ఇంట్లో, మన మనస్సులో, మన దగ్గర ఎవరు వ్యవహారం చేస్తారు, మన మిత్ర సంబంధిలో మన సంపర్కంలో వస్తారు, ఎప్పుడూ మనం హ్యాపీగా పెట్టుకోవాలి, హ్యాపీనెస్ షేర్ చేయాలి, వాళ్ళకి కూడా మన పాజిటివ్ ఫీలింగ్స్ ఇవ్వాలి. అంటే ఈ ఒక్క అన్న శుద్ధి అనేది చాలా చాలా అవసరం. ఈ అన్న శుద్ధిలో సాత్విక ఆహారం అని చెప్పినాను. ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ అంటే, ఏ వస్తువుని మనం ఏ రూపంలో స్వీకరణం చేస్తాం, ఆ వస్తువు ఎక్కడి నుండి వచ్చింది, ఏ రూపంలో వచ్చింది, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, కొన్ని వస్తువులని మనం కష్టపడి ఆ శ్రమ నుండి సంపాదన చేసి దాన్ని మనం తీసుకుంటాం. రెండోది, వేరే వాళ్ళు కష్టపడి ఉంటారు, దాన్ని నేను స్వీకారం చేస్తాను అనుకోండి. మూడోది, కొందరు నాది కాకుండా ఉండేటువంటి వస్తువుని తీసుకొని మనం యూజ్ చేస్తామనుకోండి. ఈ మూడిట్లో కూడా చాలా తేడా ఉంటుంది. ఈ సాత్విక ఆహారం కూడా సాత్విక రూపంలో సంపాదించిందే అయితే ఇంకా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి చిక్కుతుందన్నమాట.
ఈ యొక్క ఆహారం ప్రిపేర్ చేసేటప్పుడు, భోజనం ప్రిపేర్ చేసేటప్పుడు మన వంటిల్లు ఉంటుంది కదండి, అది చాలా శుద్ధంగా పెట్టుకోవాలి. సో అందరూ ఇది ఒక చిన్న మాటని మనం మన ఇంట్లో అలవాటు చేసుకుంటాం. పరిశుద్ధంగా మన వంటిల్లో పోవాలి. పరిశుద్ధంగా పెట్టుకొని సాత్విక ఆహారాన్ని సత్చింతన నుండి, భగవంతుని చింతన నుండి ఆహారం ప్రిపేర్ చేసి మనము తీసుకుంటాం, వేరే వాళ్ళకి ఇస్తాం. అప్పుడు చూడండి, మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ సదా ఉంటుంది. అందరికీ శుభాకాంక్షలు. ఓం శాంతి.
నేటి కోసం మేటి సంకల్పం. నీతి, నియమాలు, సుగుణాలు ఆభరణాల కన్నా గొప్పవి. ఇవి మనల్ని పరమాత్మకు ప్రీతిపాత్రులుగా చేస్తాయి.